Sirish ముందు ఈ నిజాన్ని చెప్పండి. సాంప్రదాయిని శుద్ధ పూసిని ఆనా.
ఆహా,
చెప్పండి అరవింద్ గారు. అమ్మో, ఈ క్వశ్చన్ అడిగితేనే మంచినీళ్ళు తాగుతున్నారంటే ఆ రోజుల్లో
ఇప్పుడు నిజం చెప్పి ఇంటికి వెళ్ళాలి, మా నిర్మల ఉంటుంది, ఎందుకు వచ్చింది ప్లీజ్.
సార్ ఇన్ని సంవత్సరాల తర్వాత నిర్మలమైన నిర్మల గారి గురించి ఎందుకు సార్?
కాదు, ఆవిడ ఇన్నాళ్ళుగా అడుగుతుంటే చెప్పలేదు, అక్కడ సుమా మైక్ పట్టుకుని అడిగితే చెప్పేస్తావా అని చెప్పింది.
ఎడిటింగ్లో తీసేద్దాం సార్.
ప్రస్తుతం వీళ్ళందరినీ ఎంటర్టైన్ చేయాలి, వద్దులే.
ఓకే, కమింగ్ అప్లో పెట్టుకుంటాం సార్. వెన్నెల కిషోర్ గారు, ఇప్పుడు మీకు అవకాశం ఇస్తున్నామండి. ఇక్కడ ఉండేవాళ్ళు, మీ సెట్లో ఉండేవాళ్ళలో రోల్ రివర్స్ కానీ రివెంజ్ కానీ ఏదంటే మీ ఇష్టం, చూస్, సెలెక్ట్.
అంటే అర్థం కాలేదు మ్యామ్, సారీ, క్వశ్చన్ ఏంటి?
It is a ten marks question అండి. I want you to really concentrate on the question because you are going to show us how the people in the set behaved.
Revenge తీసుకుంటానండి. Yeah, definitely, and as usual revenge, Ketika గారి మీద revenge.
Revenge, okay, come on. Okay, good.
yes, Same, నాది సేమ్ అండి, ఇచ్చింది ఇచ్చినట్టు ఇచ్చారు అంతే.
నువ్వు ట్రై చేయలేదు సినిమాలో, అతనే ట్రై చేయలేదు, అతనికేం దొరకలేదు కదా.
She has to sing a song,
Ketika, sing a song.
sing English English song ma'am. అవును, అందుకే.
సరే, ఒక పని చేద్దాము, వన్ సెకండ్, ఒక క్లిప్ ప్లే చేస్తాను, దాన్ని బట్టి she can sing the song.
Best.
ఓకేనా? Let's have the clip please. అక్కడ వరకు వచ్చాను.
Sir, I'm shy. Sir, I'm a bathroom singer, sir.
సరే, అక్కడ prabhas గారు ఏం చెప్పారో చెప్పండి.
డబ్బింగ్ డబ్బింగ్ చెప్పించండి.
prabhas గారు ఏం చెప్పారు వెన్నెల కిషోర్ గారు, మీకు తెలుసా?
ఆవిడ బాత్రూంలో నేను ఎందుకు వెళ్తానో సంథింగ్ అలా.
సో ఇప్పుడు ఇది మాత్రం బాత్రూమ్ కాదమ్మా, బాల్ రూము. సో నువ్వు పాట పాడాలి ఇప్పుడు, రెడీ? లేదంటే ఆ డైలాగ్ చెప్పు first. Sir,
What?
the same dialogue.
Oh, sir, I'm I'm shy.
నేను ఆకాష్ గారు చెప్పాను, ఎందుకు బాగానే పాడతావుగా,
Sir, I'm a bathroom singer, sir.
ఇదే నీ బాత్రూమ్ అనుకుని పాడే,
<laughs>
ఏమంటారు మీరు?
అమ్మ బాత్రూంలో నేనేం చేస్తాను?
అమ్మ, ఇంగ్లీష్ సాంగ్ నువ్వు ధైర్యంగా పాడచ్చు, మాకు ఎవ్వరికి రాదు. నువ్వు హ్యాపీగా పాడు. మహా అయితే టైటానిక్ సాంగ్ వచ్చి ఉంటుంది ఇక్కడ ఉండే వాళ్ళందరికీ, అంతకు మించి సాంగ్స్ ఏం రావు.
Titanic song.
Yeah, Aravind గారికి నచ్చినట్టయితే నీకు ఒక కుసుమముని ప్రెసెంట్ చేయగలరు.
Oh, Titanic. Oh.
Yeah, Titanic. Every night in my dreams
Every night in my dreams, I see you. I, I feel that is how I know you.
feel you, that is how I know you go on.
Go on.
మధ్యలో ఒక వాయిస్ వచ్చింది, దానివల్లే టైటానిక్ కూడా.
ఎక్స్క్యూజ్ మీ, ఏమన్నారు ఏమన్నారు?
మధ్యలో ఒక వాయిస్ వచ్చింది, దానివల్ల టైటానిక్ కూలిపోయి ఉంటుంది.
ఐస్ బర్గర్ని కొద్దుకుంది ఆ వాయిస్ వల్లే. ఓకేనా?
మీరే ఐస్ బర్గర్ బాగా తిని వాయిస్ అలా పాడారు.
ఓ my God, నాలాంటి ఒక బ్యూటిఫుల్ వాయిస్ని చెప్పారు కదా మీరు, అందుకని ఇప్పుడు మిమ్మల్ని వదలట్లేదు. మీరు వచ్చి ఇక్కడ నించొని ఇక్కడ ఉండే వాళ్ళందరినీ ఇమిటేట్ చేయాలి, ఇదే మీకు పనిష్మెంట్.
ఇమిటేట్ కాదు కానీ ఎలా ఉంటారో సెట్లో నేను చెప్తాను మ్యామ్ యాక్చువల్గా.
ఎలా ఉంటారు అంటే ఆల్ these people including Aravind గారా?
డెఫినెట్లీ. ఇక్కడ ఎలా అరవింద్ అరవింద్
నేను ఎప్పుడో కానీ సెట్కి వెళ్ళను.
మీరు ఎడిట్కే వెళ్తారు.
బేసిక్గా ఫస్ట్ అయితే శ్రీవిష్ణు గారు అందరికీ తెలుసు, మోస్ట్ ఇంట్రోవర్ట్ సార్ యాక్చువల్గా. నాకు తెలిసి నేను నా లైఫ్లో చూసిన ఇంట్రోవర్ట్స్లో నాకు చాలా దగ్గరగా చూసిన ఇంట్రో
బెస్ట్ ఇంట్రోవర్ట్ అవార్డు మీకే ఇస్తున్నామండి, కంగ్రాచులేషన్స్.
ఆయన బేసిక్గా ఫస్ట్ డే వెళ్ళినప్పుడు ఆయన చిన్న ఒక ఆయన ఒక సపరేట్ సీట్ ఉంటుంది సార్, దాని పక్కన ఒక చిన్న ఫ్యాన్ ఉంటుంది. ఆయన దగ్గర కూర్చుని హాయ్ అండి అంటే హాయ్ అండి, బాగున్నా బాగున్నాను అంతే సార్. ఓన్లీ ఫ్యాన్స్ అప్పుడు ఒకటి వస్తుంది అంతే. మొత్తం సడన్గా శాంతంగా అయిపోయింది సార్ అంతా. చిన్న చిన్న పిచ్చుకలు, ఏ సౌండ్ ఉంటుంది ఆయన దగ్గర నుంచి. ఈ టైంలో సార్ మామూలుగా ఎలా ఉంటుందంటే మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ దగ్గర రెండు పర్ఫార్మెన్స్లు ఉంటాయి. ఒకటేమో మొత్తం మేమే చేస్తున్నాము, మా డైరెక్టర్ ఏం చేయట్లేదు అనేది ఒక సపరేట్ పర్ఫార్మెన్స్ సార్. ఇంకోటి ఏంటంటే మేము చాలా మంచోళ్ళం యాక్చువల్గా, మేము డబ్బుల కోసం పని చేయట్లేదు, మా గీతార్ట్స్ కోసం ప్రాణాలు ఇచ్చేస్తాం. ఇలా రెండు మూడు పర్ఫార్మెన్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. సో మేమిద్దరం నిజంగా సార్ ఇట్లా మాట్లాడుతుంటే సడన్గా సెట్లో అంటే మామూలుగా ఈయన ఈయనతో మాట్లాడుతుంటే కొన్ని పిచ్చుకలు వినబడుతుంటాయి సార్ లైట్గా. సడన్గా ఆ పిచ్చుకలు కూడా బంద్ అయిపోయినాయి సార్. సెట్ అంతా సైలెంట్ అయిపోయింది. చూస్తే మీరు ఎంట్రీ మీ ఇచ్చిన తర్వాత ఇచ్చారు సార్ ఒక్కొక్కరు పర్ఫార్మెన్స్ మా డైరెక్షన్ డిపార్ట్మెంట్. అసలు నిజంగా వీళ్ళేనా అని ఇక మీరు వస్తుంటే ఇట్లా మెల్లిగా వెనక్కి వెళ్తూ ఇట్లా రెండు రెండు మెల్లిగా రెండు అని చెప్పి ఆ వాళ్ళ కళ్ళతోటే సార్ మీకు తెలియదు సార్, చాలా మొత్తం మేమే చూస్తున్నాం తెలుసా మీ వల్ల అనే రేంజ్ ఎక్స్ప్రెషన్ వేరే లెవెల్ ఇస్తున్నారు. ఇంత సైలెంట్ ఉన్న టైంలో మాకు ఏం తెలియదు సార్. మీరేమో పాపం వచ్చారు, మీరు ఏదో కామెడీ కదా వేరే లెవెల్ ఎక్స్పెక్ట్ చేశారు. మేమిద్దరం చాలా సైలెంట్గా ఉన్నాం, మీరు కూడా చాలా ఫీల్ అయ్యారు, ఎందుకే ఇంత సైలెంట్గా ఉన్నారని చెప్పారు. అప్పటికే ఓ నాలుగు నాలుగు కుర్చీలు వేశారు, అది కూడా కూడా గ్యాప్లు పెట్టుకుని కూర్చుంటాడు, పక్కన కూర్చోడు, ఓ రెండు పక్కన కూర్చుంటాడు, మీరు మళ్ళీ నన్ను కూర్చోబెట్టారు అక్కడ అంతే, ఇంకేం టాపిక్ ఉండదు. ఎలా జరుగుతుంది? బాగా జరుగుతుంది సార్ అంతే, అంత సైలెంట్.
ఆమె అసలు నిజంగా సార్ సూపర్నోవా అంటే ఆమెనే, అసలు ఇంకా నాకు సంబంధం లేదు. మాకేమో మీతో అంటే నిజంగా సార్ మీరంటే ఎంత రెస్పెక్ట్ ఉన్నా కొంచెం భయం ఉంటుంది, మీతో ఏం మాట్లాడినా మాకు తెలియదు. ఆమె వచ్చేసి అసలు మొత్తం క్లియర్ చేస్తుంది. ఇంకా వచ్చేసి sir how are you sir, you came to for the shoot, అరే such a fun thing happening, it's so much fun sir, Sree Vishnu sir is so funny, Kishore is very funny. ఇదే మీరేమో ఇంత ఫన్నీ, ఆమె ఇక్కడ వీళ్ళే ఇంత సైలెంట్ ఉన్నారు అనే టైంలో సార్ ఇది ఆమె క్యారెక్టర్. నాకు మొత్తం అందరికంటే ఇష్టమైన క్యారెక్టర్ అంటే ఇవానా గారు సార్.
ఆమె నిజంగా ఒక కుంభక మేళలో అమ్మ నాన్నలు తప్పిపోతే ఒక పాప, మా అమ్మ నాన్నని ఎక్కడైనా చూసారా నాకు తెలియదండి, ప్లీజ్ ఎవరైనా ఉంటే చెప్పండి అన్నట్టు తిరుగుతుంది సార్. ఆమెకు సంబంధం లేదు షార్ట్ జరుగుతుంది, ఎందుకంటే ఆమె దానికి రీజన్ కూడా ఈయనే సార్. ఈయన ఆ పాప మీద ఒక వన్ డే ముందే మొత్తం ప్రాక్టీస్ చేసుకుని వస్తుంది సార్ ఆయన. ఈయన సడన్గా అక్కడప్పుడు ఆడేవాడు వాడు డైరెక్షన్ వాడు రమ్మని చెప్పు, వాడు తాగ వాడు వాడు తాగుబోతూ వాడు ఇలా వెళ్తాడు, వానికి డైలాగ్ ఇస్తాను, దాని తర్వాత నువ్వు చెప్తాను, అక్కడ వెళ్ళిపోతాడు సార్. ఆమె పిచ్చి దేవత. అది కాదు, నేను నేను నాకు ఇచ్చినప్పుడు తాగుబోతు ఏంటి సార్, నాకు ఇప్పుడు ఎప్పుడు డైలాగ్ చెప్పాలనే టెన్షన్ ఉంటుంది పాపం ఆమె. నేను రాసిస్తాను సార్, ఆమె డెఫినెట్లీ ఫ్యూచర్లో తొందరగా పెళ్లి చేసుకోవాలి, గాడ్ బ్లెస్. పెళ్ళి అయినప్పుడు కూడా ఆ పెళ్లి మంత్రాలు కూడా వన్ డే ముందే కావాలంటది ఆమె. నాకు ముందే చెప్పండి పెళ్లి మంత్రాలు ఎన్ని చెప్పాలి, అతను పంతులు చెప్పిన తర్వాత వెంటనే నేను చెప్పాలా, తాళి తాళి ఎవరు కడతారు, ఖచ్చితంగా అతనే కడతారుగా, మాంగళ్యం తంతులు ఏమో చెప్పండి, నాకు టెన్షన్ సార్. అట్లా ఆ స్టేజ్కి వచ్చింది సార్. ఎందుకంటే పాపం అసలు మొత్తం అన్ని ఇంప్రూవైజేషన్స్, ఒక్కటి కూడా ఆమెకు ప్లాన్ ఉంటుంది, ఆమె చాలా ప్లాన్ ఉంటుంది పాపం. ఇంత మెస్లో కూడా మా డైరెక్టర్కి ప్రపంచంతో సంబంధం లేదు సార్. మా డైరెక్టర్ ఏ ఎవరు కనబడితే మెల్లిగా వచ్చేసి I I saw the edit brother, it is so funny sir. ఇక్కడ చాలా పెయింటింగ్ జరుగుతుంది సార్, ఇక్కడ మొత్తం సీనే మారిపోతుంది సార్ అప్పుడప్పుడు. అంటే but I saw the edit brother. ఈ టైంలో అసలు ఒక గుమ్మడి రేంజ్ ఎక్స్ప్రెషన్ ఇస్తాడు మా నరేష్ గారు అనమాట. ఆయన అంటే ఆయన ఎలా ఉంటాడంటే సార్, నేను విక్టిమ్ అండి యాక్చువల్గా, బట్ నేను ఇంత దరిద్రమైన పరిస్థితిలో ఉన్నా నేను అయినా ఈ సినిమా కొరకు పనిచేస్తున్నానండి అన్నట్టు ఉంటుంది ఆయన. నిజంగా ఆయన బిహేవియర్ అలా ఉంటుంది. అలా అ- అతను వచ్చేసి సార్ చాలా జరుగుతుంది సార్, ఇప్పుడు మనకు లొకేషన్ ఇవన్నీ ఉన్నాయి సార్, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే నేను వెళ్ళి డైరెక్టర్ కొడతాను సార్ ఏమైనా extension, I saw the edit brother. ఆయనకు ఒకటే డైలాగ్ సార్ ఎప్పుడు, అదెంతో అంత పాజిటివ్ మనిషి గ్రేట్ ఉంది సార్. కానీ అందరికంటే సార్ వేల్రాజు గారు సార్, ఆయన ఆయనకు అన్నీ తెలుసు సార్. అంటే ఎవరైనా అంటే పాపం వేల్రాజు గారికి ఏం తెలియదేమో అనుకుంటారు, ఆయనకి మొత్తం ప్రతి ఒక్క క్యారెక్టర్, ఒక్కొక్క డైరెక్షన్ డిపార్ట్మెంట్ పర్ఫార్మెన్స్, వారి ఇంటర్నల్ ఏంటి అన్నీ తెలుసు. కానీ సైలెంట్గా ఉంటారు సార్ ఆయన. నాకు ఏదైనా ఒక్కరోజు మంచి ఫుల్ బాటిల్ కొట్టి ఆయనకి ఒక్కరోజు ఓపెన్ అప్ చేయాలని నా డ్రీమ్ సార్. ఆయన ఎక్స్ప్లోడ్ అయిపోతే మీకు అసలు చాలా విషయాలు తెలుస్తుంది సార్, నిజంగా చెప్తున్నా. ఇదంతా జరుగుతున్నప్పుడు మళ్ళీ మా డైరెక్టర్ ఇప్పుడు ఒకటే, మా director I saw the edit brother, it is so funny.
ఇక హ్యాష్ ట్యాగ్ సింగిల్కి సంబంధించి కొన్ని వర్డ్స్ ఇస్తాము, దానిని పిక్చర్ రూపంలో ఇక్కడ డ్రా చేస్తే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు గెస్ట్ చేయొచ్చు ఎవరైనా. రండి.
అమ్మయ్య, ఇవాళ అరవింద్ గారు ఉన్నారు కాబట్టి బతికిపోయాం అసలు.
వాడు వాడికి మ్యాప్లు వేయడమే వచ్చు, డ్రాయింగ్ రాదు.
కాదు, మీ ఇష్టం వచ్చిన డ్రాయింగ్ గీయడం కాదు, మేము చెప్పింది గీయాలి మీరు.
మరి యూట్యూబ్ ఛానల్స్ కొద్దిగా తమ్మునైల్స్ చేద్దామా?
తమ్నేల్ జాగ్రత్త అంట.
తమ్మునేరు జాగ్రత్త అండి.
అలాంటి తమ్నేల్ రాబోతుందా దీనికి? ఏంటి ఏమండి నేను మీకు ఇచ్చింది ఏంటి, మీరు గీస్తుంది? హలో
మీరు ఇచ్చినవి మాకు వచ్చినాయి అసలు.
ఒరే
నీకు అర్థమైందా అసలు?
నాకు అర్థమైంది. అప్పుడు అక్కడ లవ్ సింబల్ వేయకు, మధ్యలో చచ్చిపోతారు జనాలు. సుమ గారు ఆడికి ఎవరన్నా బోర్డు స్కెచ్ ఇస్తారండి ఆడికి. అలా చూడండి, ఆడు ఏం చేస్తున్నాడు చూడండి, ఏం దరిద్రం చేస్తున్నాడు ఆడు.
కాదే కాదండి, ఏం చేస్తు క్షుద్ర పూజలు ఏమైనా చేస్తున్నారా ఆయన? నేను కాదు, నాకే డౌట్ వస్తుంది నా మీద నేనేమిచ్చానని.
సుమ గారు అది లాగండి, ఆడి చేతిలో వచ్చి పెన్ అది లాగండి, స్కెచ్ లాగండి ఆడి చేతిలో.
లాస్ట్ థర్టీ సెకండ్స్. లేదండి లేదు అమ్మ, మీరు మనం అనుకున్నది కాదు. రెండు పక్షులు ఎగురుతున్నాయి, అవి ఆ పావురాలు అనుకుంటాను మీరు లాస్ట్లో చెప్పినది.
ప్రేమ పావురాలా?
ప్రేమ పావురాలు కాదు.
మొత్తం కంప్లీట్ చేయొచ్చా?
కంప్లీట్ చేయండి.